అఘోరా సంప్రదాయంలో ప్రధానంగా ఏం చేస్తూ ఉంటారు?
అవి మాకు మూడు రకాల సాధనలు ఉంటాయి తల్లి. ప్రతి సాధకుడు కూడా అవి చేస్తారు. మొట్టమొదటిగా వచ్చేది శ్మశాన సాధన, తర్వాత శివ సాధన, ఆఖరిగా ఏముంటుందంటే శవ సాధన. ఈ మూడు సాధనలు మాత్రం చేస్తాం తల్లి.
ఓకే, అంటే ప్రతినిత్యము కూడా శ్మశాన సాధన, శివ సాధన, శివ సాధన.
చాలామంది అడుగుతూ ఉంటారు తల్లి, ఎందుకంటే ఇప్పుడు ఒక విషయాన్ని ఒక మంచి కోణంలో చూసేదానికంటే కూడా ఎక్కువ ఇవాళ బయట నడిచేది ఏంటంటే దాంట్లో ఏ తప్పు ఉందో వెతికే ప్రక్రియలో జరుగుతాయి. నాకు ఇంటర్నేషనల్ ఛానల్స్ దగ్గర నుంచి చాలా ఇంటర్వ్యూస్ జరిగితే దాంట్లో క్వశ్చన్ వస్తూ ఉంటుంది, అఘోరీలు బయట ఉండరు కదా, అఘోరీల గురించి ఎవరికి తెలుసు బయట ఉంటాడో లోపల ఉంటాడో చెప్పడానికి?
నేను కూడా అదే అడుగుదాం అనుకున్నాను. సాధారణంగా ఎవరికీ కనిపించని అఘోరీలు ఇప్పుడు నాగరికత సమాజంలో మీరు మాకు దర్శనం ఇచ్చారు అని అంటే ఇది
కారణం ఏమై ఉంటుందమ్మా? ఏమై ఉంటుందంటే మీరు మీ ధర్మం పట్ల నిర్వర్తించవలసిన బాధ్యతను వదిలేశారు కాబట్టి మేము రావాల్సి వచ్చింది. అదే మీరు చక్కగా ధర్మాన్ని నిర్వర్తిస్తుంటే మా సాధనలో మేము ఉంటాం తప్ప వచ్చి ఈ పోరాటాలు మాకెందుకు? ఏదైతే మీరు ధర్మ ధర్మాన్ని నమ్ముకున్నారో, ఏ ధర్మంలో అయితే పుట్టారో, ఏ ధర్మంలో అయితే ఇవాళకి జీవిస్తున్నారో ఆ ధర్మం పట్ల నిబద్ధత మీకే లేదు. ఎక్కడేం జరిగితే నాకెందుకని మీ ఇంటి వరకు మీరు చూసుకుంటున్నప్పుడు మా ధర్మంకి ఎక్కడ జరిగినా మేము ఒప్పుకోలేమే.
వ్యవస్థలో లోపం జరిగిందని మీరు కాలు బయట పెట్టారంటారా?
వ్యవస్థలో లోపమనే కాదు తల్లి, ఫస్ట్ హిందువుల అస్తిత్వంలో లోపం ఉంది. ఎందుకంటే అందరూ చూపించేదానికి, నేను చెప్పుకునేదానికి వాడుతున్నారు తప్ప హిందువునని, ఒక గొప్ప ధర్మానికి సంబంధించిన వ్యక్తినని. కానీ ఎంతవరకు జరుగుతుంది? మీ కోరిక ఖచ్చితంగా కలిగినప్పుడు మాత్రమే దేవుడు గుర్తొస్తాడు. విపరీతమైన కష్టాల్లో ఉంటే మాత్రమే దేవుడు గుర్తొస్తాడు. మేము ఎప్పుడు దేవుడితోటే ఉంటాం.
అయితే ఈ తామసిక ఆరాధన వల్లే దేవుడు అనుగ్రహిస్తాడా?
అది మన భావనలో ఉంటుంది తల్లి. తామసికమని మీరు దేన్ని అనుకుంటున్నారు
అంటే ఇప్పుడు శవం పైన కూర్చొని చేసే సాధన, లేకపోతే చితాభస్మము, తాంత్రిక పూజ, ఇదంతా కొంచెం తామసిక.
అంటే ఇందాక మీరు నొక్కి చెప్పారు తాంత్రిక పూజ అంటే మీ దృష్టిలో ఏమనుకుంటున్నారు అసలు?
శవభస్మంతో శివుడికి అభిషేకం పూజ
మంచిదే కదా తల్లి. అది అగ్ని చేత ప్రక్షాళన కాబడిన ప్రతిదీ భస్మమే అవుతుంది. ఆ భస్మంలో మళ్ళీ వ్యత్యాసాలు ఎంచుకుంటున్నాం అంటే మన అర్థం ఏంటి? ఒక కర్ర ముక్క కాల్చారు బూడిదే, శరీరం కాల్చారు బూడిదే, బూడిదలో కూడా తేడాలు ఎంచుదామా?
అంటే శివుడు శ్మశానంలో ఉంటారని మీరు కూడా శ్మశానంలోనే ఉంటారా?
అవునమ్మా. కారణం ఏంటంటే శివుడి యొక్క తత్వం ఉంటుంది అక్కడ. శివుడు ఉండడం అంటే శివుడు మొత్తం అందరినీ ఒకేలా చూస్తాడు, లయకారుడు కాబట్టి.
అయి
భేద గొప్ప, ఉన్నోడు లేనోడు, వీడు చిన్నోడు పెద్దోడు, ఇలాంటి వయసులు తారతమ్యాలు ఏమీ ఆయనకు ఉండవు, సమన్యాయమే చేస్తాడు. అలాంటి స్థితి పొందాలంటే ఎక్కడుంటే తెలుస్తుంది?
అయితే సర్వవ్యాపి అయిన ఆ స్వామిని మరి మీరు శ్మశానానికే పరిమితం చేశారా?
ఎందుకంటే ఆయనలో ఉన్న తత్వాన్ని, ఒక తత్వాన్ని మాత్రమే అక్కడ తీసుకుంటున్నాం మేము శ్మశానంలో. బయట దేవాలయాలు ఇప్పుడు మా ఉజ్జయిని వచ్చారనుకోండి తల్లి, మహాకాలు ఉంటారు, ఆయన తత్వాన్ని మిగతా ప్రజలందరూ పొందుతారు అక్కడికి వెళ్ళి. కానీ మేము కోరుకునే తత్వం ఏంటి? సమత్వం. గుళ్ళో సమత్వం ఉందా మీకు?
భౌతికంగా ఆలోచించండి, గుళ్ళో సమత్వం ఉందా? మీరందరూ క్యూలో నిలబడ్డారు. మీరు కూడా ఏదో ఎమ్మెల్యేతోటో ఎంపీతోటో ఒక దాన్ని ఏమంటారమ్మా, లెటర్ తెచ్చుకున్నారు ఇన్ఫ్లుయెన్స్ కోసం.
సిఫార్సు.
మీరు కొంచెం ముందర నిలబడ్డారు. అదే ఎమ్మెల్యే ఎంపీ వచ్చాడు, మిమ్మల్ని పక్కకి నెట్టి ఆయనకి దర్శనం చేస్తారు. ఎక్కడుంది సమత్వం? శ్మశానంలో మీరు ఎవరైనప్పటికీ అక్కడ అవ్వవలసింది బూడిదే, సమత్వం మాత్రమే ఉంది. అలాంటి తత్వం మా జీవితానికి ఆపాదించుకుని మొత్తం అంతా ఒకటైన స్థితికి రావడం కోసం శ్మశానంలో కాకపోతే బయట ఉంటే అవుతుందా? అదే కదా శివుడి తత్వం.
అయితే ఈ అఘోరాలు పూజలన్నీ కూడా నిశివేళలోనే చేస్తారు, ఎందుకు?
అమ్మ, మనకి సంబంధించిన పూర్తి స్థితిలో రోజులో బ్రహ్మీ ముహూర్తం అని ఒకటి పిలువబడుతుంది. కారణం ఏంటి? ఆ సమయానికి గ్రహాల యొక్క ప్రతి గ్రహం యొక్క ప్రభావం కూడా మన భూమి మీద చాలా అత్యంత మంచి చేసేది అయి ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో మన మెదడు గ్రహించే తీరు వేరుగా ఉంటుంది. ఒకటే ఆలోచించండి, చంద్రుడు రాత్రి వేళ సముద్రాన్ని కమెంట్ చేయగలుగుతాడు. ఆటుపోట్లు ఏర్పడుతూ ఉంటాయి అమావాస్యకి పౌర్ణమికి, అవునమ్మా? అంటే ఒక గ్రహం మన భూమి మీద ప్రభావం చూపిస్తుంది. అదేవిధంగా ఇతర గ్రహాల ప్రభావాలన్నీ కూడా ఒక మంచి స్థితికి చేరుకునే సమయం ఇదైనప్పుడు క్రియలకి మంచి స్థితి పొందే సమయం అర్ధరాత్రి మాత్రమే.
క్రియలకు అంటే ఎలాంటి క్రియలు చేస్తుంటారు?
ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, క్రియలన్నీ మాకు సంబంధించినవి ఉండవు. ఒక ప్రకృతి బాగు కోసం కానీ మన ఆశ్రయించిన ఎవడైనా బాగు కోసం కోసం మాత్రమే చేస్తాం తప్ప మాకు మేము ఉండేది శ్మశానంలో, మాకేం అవసరం? ఒంటి మీద లంగుడు తప్ప ఏముండదు, చితాభస్మం తప్ప ఏముండదు, ఇంకేం కావాలి మాకు? స్వలాభాల కోసం చేసేది ఏముండదు. మా క్రియ అంటే మనం చేసే ఆయన ఆరాధించే విధానం, దాంట్లో ఏదైనా మన ఆశ్రయించిన వాళ్ళకి సంబంధించిన ఒక స్థితిని ఆయనకి సమర్పించి దాన్ని పూర్తి చేసే విధానం, అవే క్రియలు తల్లి. దానికి క్షుద్రం లేదంటే తంత్రం ఏవో రకరకాలు మాట్లాడుతూ ఉంటారు.
అన్ని దానాల కన్నా జ్ఞానదానం మిన్న. పిఎంసి నిరంతర మహాజ్ఞాన యజ్ఞానికి మీ వంతు సహకారం అందించండి. The P M C Trust Google Pay, PhonePe number eight nine double seven double zero double nine three two.